హాయ్ అండి. ఇంట్లోనే క్రిస్పీగా మురుకులు ఎలా చేసుకోవాలో చూద్దామా? ముందుగా కుక్కర్లోకి ఒక పావు కేజీ మినపప్పు తీసుకొని మినపప్పును శుభ్రంగా కడిగేసి మినపప్పు మునిగేంత వరకు నీళ్లు వేసుకొని 2 విజిల్స్ రానిచ్చుకోవాలి. కుక్కర్లోనే ఆవిరి మొత్తం పోయిన తర్వాత మినపప్పుని ఒక స్ట్రైనర్లో వడకట్టుకొని బాగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని ఫైన్ పేస్ట్ లాగా మిక్సీ పట్టేసుకోండి. ఇప్పుడు ఆ పేస్ట్ని ఒక వెడల్పుగా ఉండే గిన్నెలోకి తీసుకొని అందులోకి ఒక అర కేజీ పొడి బియ్యం పిండి, ఒక స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ కారం, అలాగే వాము జీలకర్రని కూడా నలుపుకొని వేసుకొని నువ్వులు కూడా వేసుకోండి. అలాగే కొద్దిగా బటర్ని కూడా వేడి చేసుకొని వేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత పిండి మొత్తాన్ని వీడియో క్లిప్లో చూపించిన విధంగా కొద్దిగా గట్టిగా కలిపేసుకోవాలి. తర్వాత కలుపుకున్న పిండిని మురుకుల గొట్టంలో పెట్టుకొని ఇక్కడ వీడియో క్లిప్లో చూపించిన విధంగా మురుకుల్లాగా ఒత్తేసుకోవాలండి. తర్వాత కాగుతున్న ఆయిల్లో వేసేసుకొని రెండు వైపులా తిప్పుకుంటూ ఫ్రై చేసుకున్నారంటే మురుకులు అయితే రెడీ అయిపోతాయండి. చాలా క్రిస్పీగా ఉంటాయన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్. Thank you.